తెలంగాణ ప్రజలందరికీ నమస్కారం. సర్వే కుటుంబ సర్వే మాయం. తెలంగాణ వెబ్సైట్ల నుండి ఉన్నటువంటి సర్వే కుటుంబ సర్వేను మాయం చేసిండ్రు. ఈ సర్వే ఎప్పుడు జరిగింది? 2014లో జరిగింది. నేను మొన్ననే వీడియో చేసి చూపించిన మీకు. ఈ వెబ్సైట్లోకి వెళ్ళి ఇది ఓపెన్ చేసి చూపించిన MCRHIDల వెబ్సైట్లో ఇది ఉంది. దాన్ని ఈరోజు మాయం చేసిండ్రు. ఎందుకు మాయం చేసిండ్రంటే తెలంగాణ ఇప్పుడు ప్రస్తుతం ప్రభుత్వం చేసినటువంటి లెక్కల ప్రకారం 3,54,00,000 అని చెప్పి ప్రభుత్వం చేసింది చిల్లర. 2014లో కేసీఆర్ సర్వేలో, కేసీఆర్ ప్రభుత్వం సర్వేలో 3,68,000 ఉన్నారు. అంటే 14 లక్షల మంది దొంగతనం చేసినారు. ఆ రోజు నేను బయట పెట్టిన BakkaJudsonfacts ఛానల్లో నేను దాన్ని బ్రేక్ చేసిన. అంతేకాకుండా నిన్న శ్రావ్య గారి ఓకే టీవీలో నేను నిన్న మార్నింగ్ గెస్ట్గా నేను వెళ్ళినప్పుడు కూడా ఇది బట్టి బయలు చేసిన. మరి అసలు ఇది ఏం జరిగింది, ఇది సర్వే ఎందుకు లేదు? మీరందరూ ఒకసారి చూడండి మిత్రులారా, మీరందరూ చూడండి ఎవరెవరు ఏం మాట్లాడినో అన్నీ కూడా తీద్దాము. ఇగో ఇది ఒకసారి మనం ఈ సర్వే చూస్తే, ఈ సర్వే చూస్తే మనకు స్పష్టంగా అర్థమవుతుంది. ఒకసారి ఇది వెబ్సైట్లలో ఉండదు. ఇది ఇప్పుడు ఇది ఈ సర్వే వెబ్సైట్లో ఈ సర్వే ఉండదు. ఎందుకు ఉండదు అని అంటే ఈరోజు ఇగో ఎందుకనంటే ఇది కేసీఆర్ ప్రభుత్వం హయాంలో చేసినటువంటి సర్వే. నిన్న నేను చూపించిన ఇది, ఈ సర్వే నేను చూపించిన. మీరు దయచేసి ఒక వెబ్సైట్లోకి వెళ్ళండి, నేను చూపెడతా. పైన తమ్నేల్ కూడా నేను అదే పెట్టిన. ఇంకో ఇది మొత్తం మాయం చేసిండ్రు. ఇప్పుడు ఇది మొత్తం మాయం చేసిండ్రు. ఆ రోజు ఎంత ఉండే టోటల్ పాపులేషన్? 3. ఇగో వీళ్ళు 2011 లెక్కల సెన్సస్ మాత్రమే తీసుకున్నారు. 2011 లెక్కల సెన్సస్ మాత్రమే తీసుకున్నారు. 2014లో జరిగినటువంటి సెన్సస్ను వీళ్ళు లెక్కల తీసుకోలేదు. తీసుకోకుండా ఏం చేసిందంటే వీళ్ళ దొంగతనాన్ని ఇది చేసుకోనికి అని చెప్పేసి దాచిపెట్టుకోనికి వీళ్ళు ఈ కథలు పడ్డారు. అసలు ఎక్కడైనా జనాభా పెరుగుతుంది కానీ తగ్గుతుందా? ఇంకోటి సరే, కేసీఆర్ సర్వే ఇట్లా ఏ విధంగా జరిగిందో ఒకసారి చూద్దాం. నేను ఎవరికి మార్కులు ఇస్తలేను, ఉన్నాయి ఉన్నట్టే చెప్తున్నా. ఎవరికి నేను ఇక్కడ మార్కులు ఇవ్వనికి లేదు. ఈయన పెట్టింది ఏంటనంటే మొత్తం ఇగో వీటి కోసం అని పెట్టిండ్రు. అప్పుడు ఒకరోజు మొత్తం హాలిడే ఇచ్చిండ్రు. ఒకరోజు మొత్తం హాలిడే ఇచ్చిండ్రు. ముందు రోజే అందరు చాలామంది వాళ్ళ ఇళ్ళలోకి వెళ్ళిపోయినరు. నేను మొన్న దినాన మీకు ఇదివరకు కూడా చెప్పిన, కొన్ని లక్షల మంది. ఇగో ఇది జిల్లాల వారీగా ఉన్నటువంటి జనాభా. ఇది జిల్లాల వారీగా ఉన్నది జనాభా, కులాల వారీగా ఉన్నది జనాభా, ఈరోజు క్యాస్ట్ వైజ్గా ఉన్నటువంటి జనాభా. ఇవన్నిట్లల్లా ఈరోజు స్పష్టంగా ఒక్కొక్క పాపులేషన్ సెన్సర్ ప్రకారం పెట్టిర్రు. సార్ వీళ్ళకి లాభాలు అందినాయా లేదా, ఈ సర్వే ప్రకారం తీసుకొని ఏం ఏం జరిగింది, ఏం ఒరిగింది అనేది అదొక క్వశ్చన్. కానీ ఈరోజు వీళ్ళు దొంగ సర్వే 150 కోట్లు కేసీఆర్ ఆ రోజు 33 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు ఈ సర్వే కోసం. 33 కోట్లు ఖర్చు పెడితే ఈ రోజు 150 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టింది. ఇగో ఇప్పుడు చూద్దాం ఇక్కడ ఎంతమంది పెట్టిండ్రో, ఎంతమంది ఉన్నారో చూద్దాం. టోటల్ ఎన్యూమరేషన్ డిప్లాయిడ్ 3,85,892 మంది కలిసి ఒకటే రోజు ఒక్కొక్కరు 100 ఇంట్లో 205 ఇంట్లో వీళ్ళు మొత్తం ఇంట్లో తిరిగి చేసిండ్రు. చేసి దాదాపు డేటా ఆపరేటర్స్ 25,000 మందిని అపాయింట్ చేసిండ్రు ఆ రోజు. చేసి ఇన్ని విలేజెస్ ఇన్ని టౌన్లు తిరిగిండ్రు. టోటల్ నెంబర్ ఆఫ్ డిస్ట్రిక్ట్స్ ఆ రోజు ఉన్నాయి. Total number of mandals covered అవి ఉన్నాయి. Total number of municipal covered అవి ఉన్నాయి, అది ఆ డీటెయిల్స్ ఉన్నాయి. Total number of municipal corporation covered ఆ రోజు ప్రకారం ఇటు total house holds covered 1.3 crores. ఇది మొత్తం స్పష్టమైన డేటా ఉంది. ఇప్పుడు ఈ డేటాను ఎందుకు మాయం చేసిండ్రు, ఈరోజు ఎందుకు మాయం చేసిండ్రని మనం చూస్తే ఇంకో ఇది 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 వీడియో. ఇది ఒకసారి మీరు ఈ వీడియో చూడండి. ఇగో ఈ వెబ్సైట్లో మీరు పోండి, దయచేసి తెలంగాణ ప్రజలారా మీరు వెబ్సైట్లో పోండి. ఇంకో ఇట్లా వస్తుంది. నేను ఇది వీడియో తీసి పెట్టినా మీకు. ఇంకో మీరు ఒక్క నిమిషం ఇట్లా మీరు గూగుల్లోకి వెళ్ళిపోయి సమగ్ర కుటుంబ సర్వే అని కొట్టండి, MCRHRDI. నిన్న నేను శ్రావ్య గారి ఓకే టీవీలో కూడా మార్నింగ్ న్యూస్లో కొట్టిన, మీరు ఒకసారి తెలిస్తే తెలుస్తుంది. MCRHRDI వెబ్సైట్లో సమగ్ర కుటుంబ సర్వే అని ఉంటుంది. ఇప్పుడు దీన్ని కొడితే ఏమైతే నేను వీడియో తీసి చూపించిన. ఇగో ఏమున్నది కథం. ఎప్పుడు దొంగతనం జరిగింది? ఇవాళ జరిగింది. నిన్న పొద్దుగాల కూడా చూసినా ఈ రోజు దొంగతనం జరిగింది. ఎందుకు జరిగింది? BakkaJudsonfactsలో నేను ఈ దొంగతనం పక్కా దొంగతనం అయింది, ఇది మోసం చేసిండ్రు, అసలు సర్వే చేయలే, ఏం చేయలే, ఇంట్లో కూర్చొని లెక్కలు రాసిండ్రు, 150 కోట్ల రూపాయలు దొబ్బేసిండ్రు. బాజాప్తా దొబ్బేసిండ్రు దొంగలు వీళ్ళు దొంగలు. దీని గురించి ఏం చెప్తారు? ఈ దొంగలు దాచిపెట్టుకోనికి ఈ రోజు ఇది మాయం చేసిండ్రు, ఈ రోజు ఇది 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 మాయం చేసిండ్రు. దీని గురించి రాహుల్ గాంధీ గారు పార్లమెంట్లో చాలా పెద్ద గొంతు సించుకొని చెప్పిండ్రు. గొంతు సించుకొని ఏం చెప్పిండ్రు ఒకసారి వినండి.
We have done a caste census in Telangana, and what we have found is shocking. Almost 90% of Telangana is either Dalit, Adivasi, backward, or minority. Almost 90.
Rahul Gandhi చూడు, రాహుల్ గాంధీ అబద్ధం చెప్తుండా, సర్వే అబద్ధం చెప్తుండా? రాహుల్ గాంధీ గారు బాజాప్తా పార్లమెంట్లో 90% SC, ST, BC, మైనార్టీలు, ఆదివాసీలు ఉన్నారు.
కేవలం 10% వేరే వాళ్ళు ఉన్నారు, ఓసీలు అదర్ కాస్ట్ ఉన్నారు అని రాహుల్ గాంధీ గారు పార్లమెంట్లో చెప్తారు. మరి ఈరోజు సర్వేలు ఏమొచ్చింది? ఈ దొంగ సర్వేలు ఏమొచ్చింది? వీళ్ళ ఈ రాష్ట్ర అధ్యక్షుడు ఏం చెప్తుందో ఒకసారి విందాం.
ఆధారంతో శ్రీనివాస్ యాదవ్ చెప్తా ఉన్నాడు. ఇప్పుడు మా మంత్రి గారు కూడా గతంలో చెప్పారు, ఈ 3.1% ఎక్కడైతే సర్వే జరగని ఇల్లున్నాయో దాంట్లో మెజారిటీ ఇల్లు హైదరాబాద్లో ఉన్నాయి. ఇది వాస్తవం, దీనేం దాపరికం లేదు. ఆ 3.1% అంటే దాదాపు కొన్ని లక్షల ఇల్లు ఏవైతే ఉన్నాయో హైదరాబాద్లో ఉన్నాయి. కొన్ని ఉద్దేశపూర్వక కొందరు చేయలేదు. ఇలా కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు వివరాలు ఇవ్వలేదు. కవిత గారు మాత్రం ఇచ్చినట్టు మాకు సమాచారం. అట్లా చెప్తూ పోతే చాలా ఇల్లు ఇవ్వలేదు. శ్రీనివాస్ యాదవ్ గారు.
ఇప్పుడు అక్కడ 4 కుటుంబాల గురించి ఎందుకు? కేవలం 4 కుటుంబాల గురించే, కేవలం 4 కుటుంబాల గురించి ఎందుకు? కేసీఆర్, కవిత, కేటీఆర్ వీళ్ళే కాదు కదా ఆ కుటుంబాలు. ఈరోజు తెలంగాణ ఉన్న 4 కోట్ల మంది గురించి చెప్తున్నా. ఈరోజు జనాభా ఎట్లా తగ్గిందో మీరు చెప్పాలి. ఈరోజు మీ దొంగలు మీరు దొరికిపోయింది. ఈరోజు తప్పించుకునే అవకాశం లేదు. వెబ్సైట్లకి ఎందుకు మాయం చేసి ఫస్ట్ దొంగలు చెప్పాలి. ఒకసారి మనం గూగుల్లో పోదాం, గూగుల్లో పోదాం. మనం ఒకసారి మనం గూగుల్లో పోదాం. గూగుల్లో పోయి సమగ్ర కుటుంబ సర్వే, సమగ్ర కుటుంబ సర్వే ఇక్కడ చూడండి, సమగ్ర కుటుంబ సర్వే నేను మొన్న ఓపెన్ చేసిన. ఇప్పుడు మీరు కొట్టి చూడండి. తెలంగాణ ప్రజలు చాలా సీరియస్ అంశం ఇది. చూడండి, ఇగో the source you are looking for might have been removed as is name change or is temporary unavailable. మాయం చేసిండ్రు. 10-11 ఏళ్ళకెళ్ళి ఉన్నటువంటి ఈ కుటుంబ సర్వే వివరాలు ఈరోజు మాయం చేసిండ్రు. మాయం చేసిన దొంగ ఎవరు? దొంగ ఎవరు? రేవంత్ రెడ్డి. మాయం చేసిన దొంగ రేవంత్ రెడ్డి. ఎవ్వరు మాయం చేయలేదు ఇది. ఈ జనాభా లెక్కలను మాయం చేసిండ్రు. రాహుల్ గాంధీ గుండెలు బాదుకొని చెప్తున్నాడు, మేము సర్వే చేసినాం, 90% ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఉన్నారు ఈరోజు, 10% మాత్రం అదర్ క్యాస్ట్ ఉన్నారని రాహుల్ గాంధీ దొంగ బజాయించుకుని ఇక్కడ దొంగతనం అయిపోయింది mister Rahul Gandhi. The website here your government has been stolen Samagra Kutumba survey from the website of MCHRDI Marri Chennareddy Human Resource Development Institute. It has been stolen. It is removed. The facts has been removed. I think nowhere in the world that the population will come down. But in Telangana, as per your Revanth Reddy survey, this population is decreased from 3 crores 68 lakhs to 3 crores 54 lakhs. It is decreased. But the expenditure for survey, it is gone very high. It is growth, its growth is very high. In 2014, about 30 crores have been spent for the survey, for Samagra Kutumba survey. కానీ రేవంత్ రెడ్డి గారు 150 కోట్లు సర్వే చేసిన తర్వాత ఈరోజు ఇది మాయం చేసిండ్రు. ఇది మాయమైపోయింది. సమగ్ర కుటుంబ సర్వే మాయమైపోయింది. ఇగో file or director not found. The resources you are looking for might have been removed and is named or is temporary unavailable. ఒరిజినల్గా జరిగినటువంటి సర్వే ఈ రోజు మాయమైపోయింది. దొంగతనం చేసిండ్రు. ఎవరు దొంగతనం చేసిండ్రు? రేవంత్ రెడ్డి దొంగతనం చేసిండు. రేవంత్ రెడ్డి దొంగతనం చేసిండు. ఎందుకు దొంగతనం చేసిండు? అది క్వశ్చన్. ఈరోజు ప్రపంచంలో ఎక్కడ కూడా జనాభా పెరుగుతుంది, కానీ తెలంగాణలో జనాభా తగ్గింది. ఎట్లా తగ్గింది? ఇంతకుముందు నేను చూపిస్తే మాయమైన రిపోర్ట్ ఏంటిది? ఏ రిపోర్ట్ మాయమైంది? ఏ రిపోర్ట్ మాయం చేసిండ్రు? ఏ రిపోర్ట్ మాయం చేసిండ్రు? ఏ రిపోర్ట్ మాయం? ఇగో ఈ రిపోర్ట్ మాయమైంది. సమగ్ర కుటుంబ సర్వే రిపోర్ట్ 2014ని మాయం చేసిండ్రు. ఎందుకు మాయం చేసిండ్రు? రేవంత్ రెడ్డి అనేటోడు అసలు సర్వేనే చేయలేదు. ఇంట్లో కూర్చొని ఫయం కురేషి అసంటోళ్ళు, చామల కిరణ్ అసంటోళ్ళు దొంగలను పెట్టుకొని దొంగలెక్కలు రాసి 150 కోట్లు దుంపేస్తే దొంగలు. మీరు దొంగలు కాకుంటే వెబ్సైట్లకి వెళ్ళి ఇది ఎందుకు మాయం చేసిండ్రు? ఇది మీరు దొంగలు కాకుంటే ఇది ఎందుకు మాయం? మీరు దొంగలు కాబట్టే ఈ సర్వే మాయం చేసిండ్రు. లేకుంటే మీరు మాయం చేసే అవసరమే మీకు లేదు. మీ రాహుల్ గాంధీ ఏం చెప్పిండ్రు? మీ రాహుల్ గాంధీ ఏం చెప్పుకుంటున్నారు? పార్లమెంట్లో సిగ్గుండాలే చెప్పుకోనికి. పార్లమెంట్లో ఏం చెప్పుకుంటారు మీరు? రాహుల్ గాంధీ ఏం చెప్పుకుంటాడు? ఏం చెప్పుకుంటాడు?
We have done a caste census in Telangana, and what we have found is shocking. Almost 90% of Telangana is either Dalit, Adivasi, backward, or minority. Almost 90%. And I am convinced that that
ఈయన కన్విన్స్ అయిందంట. ఇంత పచ్చి అబద్ధం ఈయన చెప్తుండు, పార్లమెంట్లో చెప్తుండు. ఈరోజు దేశం మొత్తము మేము సర్వే చేసినాం, మేము సర్వే చేసినాం, మేము సర్వే చేసినాం అని చెప్పుకుంటాడు. మరి ఈరోజు సర్వే చేసిన ఏ విధంగా మాయమైంది? ఏ విధంగా మాయమైంది? నాకు ఇప్పుడే ఇది మాయమైంది చెప్పి ఒక ఆఫీసర్ నాకు ఫోన్ చేసి చెప్పిండు, ఇది మాయం చేసిండ్రు నిన్న మీరు బక్క చేసిన ఫ్యాక్స్లో ఇది మాట్లాడిన తర్వాత ఎప్పుడైతే పాపులేషన్ 3,68,00,000 ఏమో 14లో ఉంటుంది జనాభా. మరి 2025లో ఈ దొంగ ముఖ్యమంత్రి సర్వే చేస్తే 3,54,00,000 ఎట్లొస్తాయి? 14 లక్షల జనాభా ఏ విధంగా తగ్గింది? ఏ విధంగా తగ్గింది? ఎవరిని సిటిజన్షిప్ ఈరోజు రద్దు చేసిండ్రు? ఈరోజు సిటిజన్షిప్ బిల్ అనేది కేంద్ర ప్రభుత్వం తీసుకొని వచ్చింది. నువ్వు ఎవరి సిటిజన్షిప్ లేకుండా చేసినావు? ఇక్కడ ఎవరు లేరు ఈరోజు, ఎవరు కాకుండా పోయినరు అనేది ఈరోజు పెద్ద క్వశ్చన్. ఇది దేశ ద్రోహం కిందికి వస్తుంది. ఇది నిజంగా ఇది జనాన్ని మాయం చేయడం తప్ప ఇదేం లేదు. ఈ 14 లక్షల మంది ఎక్కడ పోయినారంటే 14 లక్షల మంది ఉంటారా? మిస్టర్ రేవంత్ రెడ్డి, నువ్వు దగ్గర ఎడ్యుకేషన్ మినిస్టర్, నువ్వు మొన్న దినాల పరీక్షలు రాసిన వాళ్ళు 2024 మార్చిలో పరీక్షలు రాసిన వాళ్ళు 9 లక్షల మంది 10వ తరగతి వాళ్ళు రాసిండ్రు. 10వ తరగతి వాళ్ళు 9 లక్షల మంది రాసిండ్రు. ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ 9 లక్షల మంది రాసిండ్రు. ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ 9 లక్షల మంది రాసిండ్రు. యావరేజ్ చేసుకుంటే ఈ మూడు కలిపితే 21 లక్షలు. ఈ 21 లక్షలను 2 లక్షల 3,54,000 54 కోట్లకు వేసుకుంటే నీకు ఇక్కడనే 3,72,00,000 మంది జనాభా దాటనే దాటే. ఇంకా మన పుట్టినోళ్ళకి వెళ్ళి ఎల్కేజీ యూకేజీ వాళ్ళకి మనం లెక్కలేయాలి. అంటే ఈరోజు తెలంగాణ జనాభా 4 కోట్లు ఈజీగా దాటాలే. అటువంటిది నీ సర్వేలో 3,54,00,000 రూపాయల లక్షల జనాభా మాత్రమే ఎందుకు వచ్చింది? దీని మీద అసెంబ్లీలో చర్చ జరిగినప్పుడు ప్రతిపక్ష పార్టీలు దీన్ని ఎందుకు మాట్లాడలేదు? ఈ వెబ్సైట్లో ఉన్న దాని విషయాలను ఎందుకు మాట్లాడలేదు అని అంటే ఈరోజు ప్రతిపక్షాలే మాట్లాడలేదు దీని గురించి. ఈరోజు ఎవరు కూడా ఎత్తని పరిస్థితి. ఈరోజు ఎవరి సిటిజన్షిప్, ఎవరి పౌరసత్వం ఈరోజు రద్దయింది, ముఖ్యమంత్రి మాట్లాడాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈరోజు తెలంగాణలో దొంగతనం జరిగింది, పౌరసత్వ దొంగతనం జరిగింది, సిటిజన్షిప్ దొంగతనం అయిపోయింది, దొంగతనాలు జరిగినాయి. కాబట్టి ఈరోజు ప్రభుత్వ వెబ్సైట్లో ఉండాల్సిన మరి సమగ్ర సర్వేను వాళ్ళు మాయం చేసింది. ఎందుకంటే 100% ఈరోజు వాళ్ళు మాయం కాబట్టి. కాబట్టి తెలంగాణ ప్రజలారా, మీరందరూ ఒకసారి కొట్టండి సమగ్ర కుటుంబ సర్వే, సమగ్ర కుటుంబ సర్వే అని ఒక్కసారి మీరు మీ వెబ్సైట్లో మీరు కొట్టండి. కొడితే ఒరిజినల్ విషయాలన్నీ బయటకు వస్తాయి. ఈరోజు ఒక బీసీ మంత్రులతోని కావాలని బీసీ మంత్రులతోని మీ స్పీచ్లు ఏది ప్రెస్ మీట్లు పెట్టించి మహేష్ కుమార్ అవడం కొంతమంది మీకు ధమాకు ఉండాలి. మీ తలకాయ నెత్తే మోకాళ్ళలో ఉన్నది, మీ మెదడు ఎక్కడున్నది మీది? మీకంటే నేను ఇప్పుడు ఒక ఆర్డినరీ కార్యకర్తను, నేను యావరేజ్ లీడర్ అంటున్నాను రేవంత్ రెడ్డి అంటాడు. ఒక యావరేజ్ లీడరు ఒక వెబ్సైట్లో చూసి ఇవి ఉన్నాయని చెప్పి బయట పెడితే ఈరోజు మీరు దొంగతనం జరిగింది అని చెప్పి మీరు ఎందుకు చెప్పలేకపోతుండ్రు? జరిగిన విషయాలు ఎందుకు మీరు స్పష్టంగా చెప్పలేకపోతుండ్రు? ఈరోజు రాహుల్ గాంధీ అనేటోడే పార్లమెంట్లో అబద్ధం చెప్పిండు. రాహుల్ గాంధీ ఒక లయర్గా మిగిలిపోయిండు. Rahul Gandhi is a liar, liar లెక్క మీరు చేసిండ్రు ఈరోజు. He has become a liar in parliament now today after giving the statement. After giving the statement, Rahul Gandhi has become a liar now today.
We have done a caste census in Telangana. And what we have found is shocking. 90, almost 90% of Telangana.
Rahul Gandhi, it is not you are shocking, we are shocking. We are shocking for removing, we are shocking for removing this facts from the website. Your survey is saying that, your survey is saying that only 50%, only 50%, only 85% other SC, ST, BC minorities are there, and 15% Reddys and other OC communities there, along with minority communities. But you are saying in parliament that 90% SC, ST, BC minorities are there in Telangana. This is the total, these are false statements given by Rahul Gandhi in parliament, and this is a 100% Rahul Gandhi has become a liar in the sight of this country. ఇవి తెలంగాణ ప్రజలారా, ఇవి వాస్తవాలు. నేను చెప్పింది అబద్ధమైతే ఉరిదీయండి, నిజమైతే మీరు కామెంట్ చేయండి, మీ అభిప్రాయాలు తెలియజేయండి. సబ్స్క్రైబ్ కాని వాళ్ళు సబ్స్క్రైబ్ కండి. జై తెలంగాణ, అమరవీరులకు జోహార్లు.